హలో సిస్టర్స్, ఈరోజు నేను తోటకూరతో కూటు చేస్తున్నాను. దానికి ఒక తోటకూర కట్ట తీసుకున్నాను. రెండు కప్పుల కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పును కడిగి కుక్కర్లో పెట్టి మూడు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, కాసిన్ని మెంతులు, పసుపు వేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పై పెట్టి ఉడికించుకున్నాను. ఉడికిన పప్పుని ఒక పాముకొని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు తిరగబాతికి ఒక గిన్నె పెట్టి నూనె వేసి వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక తెల్లగడ్డలు దంచి వేసుకున్నాను. తెల్లగడ్డలు వేగాక తోటకూర కూటు మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల కారము, ఒక స్పూను ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. కాసేపు ఉడకనిచ్చి ఒక పొంగు వచ్చిన తర్వాత దించేయాలి. అంతే సిస్టర్స్, తోటకూర కూటు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో చూడండి.